నమస్తే, welcome to dot news. నేను అనుష. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, బటన్ నొక్కుతూ జగన్ పేదలను మాయ చేస్తున్నాడు. ఇదే కొనసాగితే ఏపీ మరో శ్రీలంక అవుతుంది. ఇది నిన్న మొన్నటి వరకు చంద్రబాబుతో సహా కూటమి నేతలు కూసిన కారు కూతలు. నేడు స్వరం మారింది. వైసీపీ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ మేము గెలిస్తే అమలు చేస్తాం, మరో రెండు బటన్లు కూడా ఎక్కువ నొక్కుతాం. ఇది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజల వద్దకు వెళ్లి చెంపలేసుకుని మరీ చెబుతున్న మాటలు. ప్రజలు వీరి మాటలు నమ్ముతారా అంటే గత అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. ఎన్నికల సమయంలో చెప్పే మాటలకు గెలిచిన తర్వాత తీసుకునే నిర్ణయాలకు సంబంధమే ఉండదని 2014లో గెలుపుతో చంద్రబాబు ప్రజలకు విడమర్చి చెప్పారు కూడా. అదే 2019లో అధికారం చేపట్టిన జగన్ మాత్రం అధికారం చేపట్టిన తొలి రోజు నుంచి ఎన్నికల హామీలు అమలులోకి తెచ్చారు. ఎవరు ఎంతగా విమర్శించినా రాష్ట్రాన్ని అప్పులపాలు చేస్తున్నారని బాబు అండ్ కో అసత్య ఆరోపణలు చేసినా మాట తప్పను మడం తిప్పను అంటూ ముఖ్యమంత్రి జగన్ వేసిన ముందడుగు ఎందరో పేదల జీవితాలలో వెలుగులు నింపింది. ప్రభుత్వ ఉద్యోగులకైనా జీతం ఒకరోజు ఆలస్యం కావచ్చు గాని 1వ తేదీ వచ్చిందంటే చాలు పేదవాడి గుమ్మం ముందుకు పింఛన్ డబ్బులతో వాలంటీర్లు వచ్చి నిలబడతారంటే ప్రజలకు ఇంకేం కావాలి? బాబుగారి మాటలను లబ్ధిదారులు ఎందుకు నమ్ముతారు? వైసీపీ ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వాటితోనే రాష్ట్రానికి సంపద సృష్టిస్తామని, అందరికంటే ముందు వరుసలో ఉంచుతానని చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఊదరగొడుతున్నారు. ఇప్పుడు వైసీపీ సర్కార్ చేసిందే తాను చేస్తానని చెబుతూ చిలక పలుకులు పలుకుతున్న చంద్రబాబును నమ్మడమంటే తమ గొంతు తాము కోసుకున్నట్లే. ఈ సంగతి తెలిసేనేమో చంద్రబాబు మాటలు విని వెనక్కి తిరిగి నవ్వుకుంటున్నారు. ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు, మరోవైపు సంక్షేమ పథకాలు ఏపీని ముందుకు తీసుకువెళ్తున్నాయి. సంక్షేమ పథకాలతో ప్రజలు కొనుగోలు శక్తి పెరిగింది. తద్వారా జీఎస్డీపీ పెరుగుదలలో ఏపీకి దేశంలోనే 4వ స్థానం దక్కింది. దశాబ్ద కాలంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి 1.9 రెట్లు పెరుగుదలతో ఏపీ 4వ స్థానం సంపాదించుకుంది. అదే సమయంలో రాష్ట్ర తలసరి ఆదాయం 1.8 రెట్లు పెరుగుదలతో 3వ స్థానంలో ఉంది. ఇదంతా ఎస్బీఐ రీసెర్చ్ తాజా నివేదిక చెప్పిన నిజం. ఏపీలో పెరుగుతున్న తలసరి ఆదాయం అసమానతల నిర్మూలనకు నిదర్శనమని ఎస్బీఐ నివేదిక తేల్చింది. కోవిడ్ తర్వాత అన్ని రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి కుదేలైతే వాస్తవ జీడీపీలో ఏపీ 7 వెయిటెడ్ బేసిస్ పాయింట్లతో 12వ స్థానంలో ఉంది. వైసీపీ పాలనలో ఆర్థిక వ్యవస్థ దిగజారిందని విపక్షాలు పనిగట్టుకుని ఇప్పటి వరకు ప్రచారం చేసి ఎన్నికల సమయంలో ప్రజల ముందుకు వచ్చి సంక్షేమ పథకాలకు జైకొడుతున్న విపక్షాల తీరుతో ముక్కున వేలేసుకోవాల్సిందే మరి.
Please subscribe Dot News.